చిరంజీవి చిన్న కూతురు శ్రీజ విడాకుల వార్తలతో ఎప్పుడూ వార్తలు నిలుస్తూ ఉంటుంది. మొదట ఓ వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోయి సినీ ఇండస్ట్రీని షేక్ చేసింది. మెగా ఫ్యామిలీకి స్టార్ హీరోకు చెందిన అమ్మాయి అలా చేయడంతో అంతా షాక్ అయిపోయారు. అయితే శ్రీజ ఓ కూతురు పుట్టిన తర్వాత తన మొదటి భర్తతో మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకుని విడిపోయింది. ఆ తర్వాత చిరు ఆమె బాధను చూడలేక మళ్ళీ టాలీవుడ్ నటుడు కళ్యాణ్ దేవ్కి ఇచ్చి పెళ్లి చేశాడు. వీరికి నవిష్క అనే కూతురు ఉంది. గత కొద్ది రోజుల నుంచి వీరిద్దరూ దూరంగా ఉంటున్నారు. కానీ విడాకులు తీసుకొని విడిపోయినట్లు వెల్లడించలేదు. కానీ శ్రీజ మాత్రం ఇద్దరు కూతుళ్లతో చిరు ఇంట్లోనే ఉంటున్న విషయం తెలిసిందే. ఇక కళ్యాణ్ దేవ్ మాత్రం తన కూతురు గురించి నిత్యం పలు పోస్టులు పెడుతుండడంతో విడాకులు కన్ఫామ్ అని అంతా ఫిక్స్ అయిపోయారు. కొద్ది కాలం తర్వాత అతను కూడా సైలెంట్ అయ్యాడు. నెల రోజులకోసారి అయినా తన కూతుర్ని కలుస్తున్నాడు. ఇదిలా ఉంటే తాజాగా కళ్యాణ్ దేవ్ తన కూతురు నవిష్కను మిస్ అవుతున్నట్లు ఇన్స్టాలో ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టాడు. నెల రోజుల నుంచి చాలా మిస్ అవుతున్నా అని ఓ ఫోటోను కూడా షేర్ చేశాడు. ఇక అది చూసిన వారు నవిష్కను తీసుకొచ్చేది శ్రీజ కాబట్టి భార్య బిడ్డ గురించి చేశాడు కావచ్చు అని చర్చించుకుంటున్నారు. ఏది ఏమైనా ప్రస్తుతం కళ్యాణ్ దేవ్ పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. దీని గురించి అందరూ ముచ్చటించుకుంటున్నారు.